ఎందుకంటే మరి కలేకూరి ప్రసాద్ గారు ఒక గొప్ప కవి. ఈరోజు ఆయన గురించి మనం మాట్లాడుకుంటున్నామంటే వారి తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉపాధ్యాయులు అయినప్పటికీ కూడా ఆయన నిరాడంబరంగా ఆయన చనిపోతే ఆయన శవాన్ని కూడా దహనం పరచడానికి కూడా లేనటువంటి పరిస్థితిలో ఆయన మరణించారు. అంటే ఆయన ఎంత బాధకి ఎంత క్షోభకు గురయ్యారో ఒకసారి అర్థం చేసుకోవాలి. వారు కంచికచర్లలో కంచికచర్ల కోటేశ్ అనేటువంటి ఒక కుర్రాన్ని ఆ గ్రామంలో ఉన్నటువంటి పెత్తందారులు దహనం చేస్తే దాన్ని సహించలేక, దాన్ని జీర్ణించుకోలేక వారు పీపుల్స్ వార్లో చేరి కేజే సత్యమూర్తి గారి మహనీయులతో పనిచేసినటువంటి చరిత్ర కలిగినటువంటి సామాజిక ఉద్యమకారుడు మన కలేకూరి ప్రసాద్ గారు అని చెప్పి తెలియజేస్తున్నారు. మీకు తెలుసు, ఆ రోజు చిలకలూరుపేటలో బస్సు దహనం కేసులో ఇద్దరికి ఉరిశిక్ష పడితే, ఎవరు చలపతి విజయవర్ధన్ అనేటువంటి ఇద్దరికి ఉరిశిక్ష పడితే ఆ ఉరిశిక్షని రద్దుపరచాలని చెప్పి రాష్ట్రపతి గారి వారికి ఉద్యమం చేసినటువంటి ఆ రోజు సామాజిక విప్లవమూర్తి కేజే సత్యమూర్తి గారితో కలిసి ఉద్యమించినటువంటి గొప్ప సామాజిక ఉద్యమకారుడు కలేకూరి ప్రసాద్ గారు. ఎవరైతే చలపతి గారికి విజయవర్ధన్ గారికి చిలకలూరుపేట బస్సు దహనం కేసులో ఉరిశిక్ష పడిందో ఉరిశిక్షను రద్దుపరచడంలో పోరాడినటువంటి యోధుడు కలేకూరి ప్రసాద్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు. వారు కుల వివక్షకు వ్యతిరేకంగా, జాతి వివక్షకు వ్యతిరేకంగా డర్బన్లో సదస్సు జరిగితే ఆ డర్బన్ సదస్సులో ఇంగ్లీష్లో మాట్లాడినటువంటి ఒక గొప్ప మేధావి. ఈ దళిత సామాజిక వర్గాల నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ దేశం గర్వించదగ్గ విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక వివక్ష గురించి మాట్లాడితే ఆనాడు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆ సభలో ఉన్నటువంటి క్యూబా అధ్యక్షుడు కలేకూరి ప్రసాద్ గారు మాట్లాడుతున్నంత సేపు కూడా ఆయన వైపు తదేకంగా చూశాడంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి దళిత సాహిత్యాన్ని ప్రపంచానికి చాటినటువంటి ఒక గొప్ప కవి కలేకూరి ప్రసాద్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. వారు ఇంగ్లీష్లో అనేక అనువాదాలు చేశారు. అవే కాదు, గొప్ప అనువాదకుడు. మనం ఏదో మన జాతిలో పుట్టినాడు ఒక రెండు ముక్కలు రాస్తేనే మిగిలినటువంటి మనువాద కులాలు ఎంతో గొప్పగా చెప్పుకుంటాయి. కానీ ఆయన మనువాద సామ్రాజ్యం అనేటువంటి ఒక రచన ఏదైతే ఉంటుందో, మరి అప్పుడు ఆయన అనువాదం చేసినటువంటి స్వామి ధర్మతీర్థ అనేటువంటి వాడు ఒక రచన చేశాడు. అదేంటంటే హిందూ సామ్రాజ్యవాద చరిత్ర అని చెప్పి. ఆ హిందూ సామ్రాజ్యవాద చరిత్రని ఇంగ్లీష్లో ఉంటే దాన్ని తెలుగులో అనువదించినటువంటి ఒక గొప్ప రచయిత కలేకూరి ప్రసాద్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వారు అనేక పత్రికలు కూడా నడిపారు. ఏకలవ్య అనే పత్రిక నడిపారు, ఎదురీత, నిఘా, ఇట్లాంటి పత్రికలు కూడా నడిపినటువంటి చరిత్ర కలిగినటువంటి వాడు. అంటే బహుముఖ ప్రజ్ఞాశాలి, ఒక రచయితగానే కాదు, పత్రికలు కూడా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తితో ఆ రోజు అంబేద్కర్ మహనీయుడు మూక్ నాయకు సమత మమత అనేటువంటి పత్రికలు ఏదైతే నడిపారో ఈ సమాజాన్ని చైతన్యపరచడం కోసం, ఎవరైతే మూగ ప్రజలైనటువంటి నా జనాల చైతన్యం కోసం నిరంతరం పత్రికలు ఉపయోగపడతాయని చెప్పి ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా అటువంటి పత్రికలు నడిపినటువంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తి మన కలేకూరి ప్రసాద్ గారు. వారు ఆంధ్రభూమికి కూడా సబ్ ఎడిటర్గా కూడా పనిచేశారు. ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రభూమి పత్రికకి సబ్ ఎడిటర్గా కూడా పనిచేసినటువంటి ఘనత. అయితే మరి మీకు తెలియదేం లేదు, వారు యువక అనే పేరుతో అనేకమైనటువంటి దళిత సాహిత్యాన్ని ఈ సమాజానికి అందించినటువంటి ఒక గొప్ప కవి, సామాజిక ఉద్యమకారుడు. అయితే ఇక్కడ ఒక మాట చెప్పాలి, ఎందుకంటే మన గుర్రం జాషువా గారు అన్నట్టు, ఇచ్చోటనే సత్కవేంద్రుని కమ్మని కలము నిప్పులలో కరిగిపోయి, ఇచ్చోటనే భూములేలు రాజన్యుల అధికార ముద్రికలు అంతరించను, ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్లపూసల సౌరు గంగలో కరిగిపోయింది, ఇచ్చోటనే ఎట్టి పేరెన్నికల కన్నా చిత్రలేఖకులు గుంచయు నశించను. ఇది నిటారేక్షుండు గజ్జ కదిలించి ఆడు భస్మ సింహాసనం. అంటే ఎంత గొప్ప అంటే శ్మశాన వైరాగ్యం కోసం చెప్తాడు. ఎంత పెద్ద కవి అయినా, ఎంత పెద్ద కళాకారుడైనా, ఎంత గొప్ప అధికారైనా, ఎంత గొప్ప నాయకుడైనా కూడా ఈ శ్మశానంలో శారీరకంగా నశించిపోవాల్సిందే. కానీ ఆ కవి ఎవరైతే ఉంటారో, ఆ నాయకుడు ఎవరైతే ఉంటారో, ఆ రచయిత ఎవరైతే ఉంటారో, వారికి ఉన్నటువంటి గుణం ఏదైతే ఉంటుందో, క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో, అది ఈ భూమి ఆకాశంలో ఉండాలని చెప్పి చెప్పినటువంటి ఒక గొప్ప కవి మన గుర్రం జాషువా గారు. జాషువా గారి మాటల్ని నిజం చేసినటువంటి నిజమైనటువంటి రచయిత కలేకూరి ప్రసాద్ గారు. ఆ వ్యక్తిత్వం ఏదైతే ఉంటుందో అది మానవత మహోన్నత శిఖరంగా ఈ చరిత్ర ఉన్నంత వరకు, ఈ దళిత సాహిత్యం ఉన్నంత వరకు కలేకూరి ప్రసాద్ గారు సజీవంగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాటవారిని మేము గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ సమాజంలో ఎంతో మంది బ్రాహ్మణ సామాజిక వర్గంలో పుట్టి కూడా తమ సమాజం కోసం, సామాజిక చైతన్యం కోసం పనిచేశారు. ఒక శ్రీశ్రీ గారు కానివ్వండి, గురజాడ అప్పారావు గారు కానివ్వండి, మన బాలగోపాల్ గారు కానివ్వండి. అంటే ఏమంటారంటే, కులములన్నీ కూలిపోవు, మతములన్నీ మాసిపోవు, జ్ఞానం ఒక్కటే నిలిచిపోవు అంటాడు గురజాడ అప్పారావు. ఆ జ్ఞానం ఉన్నంత వరకు ఈ కలేకూరి ప్రసాద్ గారు ఉంటారు. తన జ్ఞానంతోనే ఆయన ఉన్నంతకాలం, అంటే ఎంతకాలం జీవించామనేది కాదు, ఏ సమాజం కోసం జీవించాం, ఏ సమాజ హితం కోసం జీవించాం అనేది ముఖ్యమని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ సమాజంలో ఉన్నటువంటి అణచివేతల మీద, ఈ సమాజంలో జరుగుతున్న అన్యాయాలకి ఎదురీది మరి ప్రశ్నించినటువంటి గొంతుక మన కలేకూరి ప్రసాద్ గారు. కాబట్టి ఆ ధిక్కార కవికి మరి